హాయ్ ఫ్రెండ్స్, ఈ మధ్య రీసెంట్గా Dsc ఎగ్జామ్స్ ముగిశాయి కదండి. ఆ ఎగ్జామ్లో రాసిన Dsc అభ్యర్థులందరూ ఏ జిల్లాకి ఏ సబ్జెక్ట్కి ఎంత cutoff వస్తుంది వీటి గురించే టెన్షన్తో నరాలు చిట్లిపోతూ ఉన్నారు ఒక్కొక్కరు. చాలామంది cutoff ఎంత ఉండొచ్చు అంత ఉండొచ్చు అని చెప్తున్నారు. అవన్నీ నిజం కాదు. cutoff అనేది ఎవరు చెప్పలేరు అనేదానికి నేను ఒక ఫోర్ పాయింట్స్ చెప్తాను. ఆ ఫోర్ పాయింట్స్ విన్న తర్వాత వాళ్ళు చెప్పేది నిజమా కాదా, cutoff గురించి నిజంగా చెప్పగలరా అనేదాన్ని తెలుసుకుందాం. ఆ ఫోర్ పాయింట్స్, మొట్టమొదటిది గ్రూప్స్. గ్రూప్స్ అంటే వాట్సాప్లో వాటిల్లో కొన్ని గ్రూప్స్ చేసుకున్నారు. అంటే జిల్లా వైజ్ ఒక గ్రూపు, ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక గ్రూపు అట్లా పెట్టుకోమన్నారు. వీటిలో ఏంటంటే దాదాపు ఎక్కువ మంది అందరూ లేరు, టోటల్గా కొద్దిమంది మాత్రమే ఉన్నారు ఆ గ్రూపుల్లో. ఇప్పుడు మనం ఒక ఎగ్జాంపుల్గా ఏదైనా తీసుకోవాలంటే ఒక సబ్జెక్ట్ని ఒక జిల్లాలో తీసుకుంటే ఒక జిల్లాలో ఈ ఒక సబ్జెక్ట్ వాళ్ళు ఒక వెయ్యి మంది మాత్రమే ఎగ్జామ్ రాస్తే మన గ్రూపుల్లో ఉండేది వంద మంది ఉంటారు. అంటే వెయ్యి మందిలో వంద మంది సర్వే మాత్రమే మన దగ్గర ఉంది. కొరవ తొమ్మిది వందల మంది సర్వే మన దగ్గర లేదు. మనం దాన్ని బట్టి మనం cutoff చెప్పుకోలేము కదండి. అంటే వన్ is to nine అనమాట. మన దగ్గర ఉండేది వన్ వన్ పర్సెంటే ఉంది, నైన్ పర్సెంట్ బయట ఉంది. ఓకేనా. నెక్స్ట్ నెంబర్ టూ, అబ్జెక్షన్స్ అనేటివి. అబ్జెక్షన్స్ అనేది ఈ నిన్నటి వరకు అబ్జెక్షన్స్ పెట్టుకున్నారు. దానివల్ల ఏంటంటే కొందరికి కొన్ని మార్కులు వచ్చి ఉంటాయి. ఈ అబ్జెక్షన్ వల్ల కొన్ని తప్పులు తప్పులు రైట్ అవ్వచ్చు, రైట్లు తప్పులు అవ్వచ్చు, ఇలా ఎలాగైనా జరిగి ఉన్న మార్కులు మళ్ళీ తారుమారు అవ్వచ్చు. అంటే ఇప్పుడు ఎవరికైనా ఒక సెవెంటీ వచ్చి ఉంటే వాళ్ళకి పెరగచ్చు, తగ్గచ్చు, ఏదైనా జరగచ్చు. Next third one normalization. ఈ నార్మలైజేషన్ ఏంటంటే ఇది కూడా సేమ్, ఒక షిఫ్ట్లో వాళ్ళకి ఒక విధంగా మార్కులు ఉంటాయి, ఇంకొక షిఫ్ట్ కఠినంగా రావచ్చు, ఈజీగా రావచ్చు, ఏదైనా జరిగి ఉండొచ్చు. సేమ్ ఇందాక అబ్జెక్షన్ లాగానే దీంట్లో కూడా మార్కులు ఎక్కువ రావచ్చు, తక్కువ రావచ్చు. అలా తర్వాత లాస్ట్ది ఫోర్త్ ఫేక్ ఫేక్ న్యూస్ అనమాట. ఈ మధ్యకాలంలో అది ఆ రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత మార్కులు చాలామందికి తక్కువ వచ్చి వాళ్ళు ఏంటంటే ఇంకెట్లా తక్కువ వచ్చిన వాళ్ళు ఇంకెట్లా జాబ్ రాదు కదా అని చెప్పేసి ఫేక్ ఫేక్ న్యూస్ అనమాట. ఎక్కువ మార్కులు కావాలని పెట్టేసి అన్ని వచ్చి అన్ని వచ్చి ఆ గ్రూప్లో పెట్టుకుని ఉంటే వాళ్ళు చూసి భయపడి అట్లా ఉంది. అందుకని cutoff అనేది ఎవరు డిసైడ్ చేయరు. ఈ నాలుగు వీటి మీద ఆధారపడి ఉంటుంది. ఇవన్నీ పోవాలంటే రిజల్ట్ వచ్చిన తర్వాత మాత్రమే తెలుసుకోవాలి. అంతేగాని ఈ మధ్యలో మనం ఎన్ని అనుకున్నా కానీ అవన్నీ రియల్ అనేది కాదు. అదే నా ఒపీనియన్. Thank you.